మాజీ ఎమ్మెల్యే రవనీత్ బిట్టు నిన్న తాను ఏదైతే శాసనసభ పక్ష నేత రాహుల్ గాంధీ గురించి బహిరంగంగా రాహుల్ గాంధీని నువ్వు బయటకు వస్తే చంపేస్తామని, మీ నానమ్మ ఇందిరాగాంధీకి పట్టిన గతి నీకు పడుతుందని బహిరంగంగా మాట్లాడినా ఇప్పటి వరకు అతనిపైన ఎటువంటి చర్యలు లేవు. ఇంకా దేశ ప్రధానమంత్రి మరియు కేంద్ర మంత్రివర్యులు అమిత్ షా కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. రవనీత్ బిట్టు రాహుల్ గాంధీ పైన మరియు వారి కుటుంబం పైన మాట్లాడే అర్హత నీకు లేదు. దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన గాంధీ కుటుంబం అది. దానివల్ల వాళ్ళ జోలికి వచ్చే ముందు దేశం కోసం కాంగ్రెస్ పార్టీ నేతలు, అభిమానులు గాంధీ కుటుంబం జోలికి వస్తే నిన్ను నీలాంటి టెర్రరిస్టులను దేశం నుంచి తరిమి కొట్టే రోజు వస్తది. ఖబర్దార్ రవి బిట్టు అంటూ బీజేపీ నాయకులను చంపేది ఒక్కటే, వెంటనే తనపైన చర్యలు తీసుకోవాలి, లేదా దేశమంతటా ఆందోళనలు జరుగుతాయి అని Congress party block committee Congress party అధ్యక్షులు శంకర్ చంద్రే మాట్లాడారు. ఎంఏ లతీఫ్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా incharge minority Mudhole block Congress Bejjanki Mutyam Reddy, Bhainsa town అధ్యక్షులు షాహిద్ బాయ్, బైంసా మండల అధ్యక్షులు గజానంద్ రమేష్, మాజీ సర్పంచ్ ఆఫీజ్ ఇమ్రాన్ హెయిమాద్ బాబు, లాల్ పాషా, శరత్ బోజారం, అప్పం ఓం ప్రకాష్, మాజీ ఎస్సీ సెల్ అధ్యక్షులు కంబ్లే సాహెబ్ రావు మరియు తదితరులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మహారాష్ట్ర స్టేట్. మరి నువ్వు ఉన్నది ఏం మాట్లాడుతున్నావు, ఎవరి మీద మాట్లాడుతున్నావు? ప్రజల కోసం అవిర్నిశ నిద్ర లేకుండా అన్నం లేకుండా 4,000 10,000 ఇట్లా ఆయన పాదయాత్ర చేస్తూ ఉంటాడు. అటువంటి నాయకుడి మీద నీకు మాట్లాడే అర్హత ఏముంది? నీ లేవలేంది? మరి అటువంటి మాటలు మాట్లాడేటప్పుడు మరి ప్రధానమంత్రి కానీ హోమ్ మినిస్టర్ కానీ సెంట్రల్ వీళ్ళు ఏం చేస్తున్నారు? మరి దాని మీద ఖండన వేయవలసిన అవసరం ఉంది. ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరి కోసం మాట్లాడుతున్నారు, ఏంది ఈ సంగతి? మరి మీకు దమ్ముంటే ఎలక్షన్లో మనం ఫైట్ చేద్దామని చేద్దాం, కానీ ఆయనకు బయట ఎట్లా వెళ్తావు? మరి ఆయన మీద ఇది చేసి మాట్లాడే మీకు ఏం అర్హత లేదు. ఈరోజు మొత్తం దేశంలో రాహుల్ గాంధీ అంటే ఒక బాస్, రాష్ట్ర దేశానికి ఉన్నది ఒక కాబోయే ప్రధానమంత్రి. అటువంటి వ్యక్తి మీద అలా మాట్లాడితే అది కరెక్ట్ కాదు. మరి మీరు దీని మీద తక్షణమే క్షమాపణ చెప్పాలా? మరి బీజేపీ హైకమాండ్స్ ఆయన పార్టీ నుంచి తక్షణమే సస్పెండ్ చేయాలా? చేయకపోతే మరి ఇది అంతా దేశం మొత్తంలో ఉద్రిక్తత జరుగుతుంది. దీని మీద చాలా పరిణామం ఇది ఉంటుంది. కాబట్టి అనవసరం మీరు ఇది చేయొద్దని చెప్తున్నాం మీకు. దీని మీద మేము కాంగ్రెస్ పార్టీ అందరూ మొత్తం కార్యకర్తలు మండల మండలానికి, నియోజకవర్గానికి, అట్లానే మొత్తం జిల్లా మొత్తంలో ఈ పరిణామం ఉంటుంది. కాబట్టి బీజేపీలోకి ఇప్పుడు అవకాశం ఉంది. ప్రధానమంత్రి కానీ హోమ్ మినిస్టర్ కానీ అందరూ మరి ఆయనకు తక్షణమే సస్పెండ్ చేసి ఆయన మీద చర్య తీసుకోవాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మరి ఆ తన్వీర్ సింగ్ మరి ఇది దీన్ని కాల్ చేయడం జరుగుతుంది.